Sri Sitarama Sadanam channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ స్వామివారి దివ్యానుగ్రహం లభించాలని కోరుకుంటూ ఈనాడు కృష్ణ శతకం చెప్పినటువంటి కూర్మావతారాన్ని గురించి తెలుసుకుందాం. అందరూ సురలును దనుజులు పొందుగ క్షీరాబ్ధి తరువ పులుపున నీవు ఆనందముగా కూర్మరూపున మందరగిరి ఎత్తి తౌర మాధవ కృష్ణ. కూర్మావతారం ఒక విశేషమైనటువంటి అవతారం. ఎందుకని విశేషమైన అవతారము అంటే రాక్షసులు దేవతలు కలిసి చేసినటువంటి ఒక సమిష్టి కృషి క్షీరసాగర మథనం. ఈ క్షీరసాగర మథనం ఇందులో వర్ణింపబడింది కనుక, క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి ఆవిర్భవించింది కనుక, ఆ తల్లికి క్షీరసాగరం అంటే పుట్టిల్లు కనుక ఎంతో ప్రీతి కనుక కూర్మావతారాన్ని మనం స్మరించుకుంటే లక్ష్మీదేవి సంతోషపడుతుంది. ఒకటి, ఆయుర్దాయం కూడా మనకి బాగా పెరగటానికి అవకాశం ఉంటుంది. పూర్వకాలంలో బావిలో చిన్న చిన్న తాబేళ్లను వేసేవారు. అవి ఆ బావిలో ఉన్నటువంటి నాచుని తింటూ శుభ్రంగా అభివృద్ధి చెందేవి. ఆ తాబేళ్లు ఉన్న ఇంట్లో వాళ్ళు అంతా శతమానం భవతిగానే మా తాతల తరాలు ముత్తాతల తరాలు గడిచినాయి. ఈనాడు మనం ఆ కూర్మనాథ స్వామిని మనం తలుచుకున్న భగవంతుడు మనకి నిర్ణయించినటువంటి ఆయుర్దాయం సక్రమంగా గడుస్తుంది అనే విశ్వాసాన్ని మనం పొందాలి. దేవతలు రాక్షసులు అందరూ కలిసి క్షీరాబ్ధి తరువా పాల సముద్రాన్ని చిలకటం మొదలుపెట్టారు. పాల సముద్రాన్ని చిలకాలి అంటే అంత పెద్ద పాల సముద్రం, మనం అంత గిన్నెకి ఇంత కవ్వాన్ని పెట్టుకుని చిలకాలి. పూర్వకాలంలో అంతంత కవ్వపు ముద్దలుండేవి, మనిషి ఎత్తు కవ్వపు కర్ర ఉండేది, పెద్ద తాడు కట్టి చిలికేవాళ్ళు. ఇవాళ అసలు చిలికేటటువంటి పదార్థాలు లేవు. ఇంట్లో దానికే అంత ముద్ద కావాలి అంటే అంత సముద్రాన్ని చిలకాలంటే ఇంకా ఎంత పెద్దదో కావాలి. అందుకని సామాన్యమైన కవ్వాలేవి సాటిరావు, ఆగవు అని స్వామి మందర పర్వతాన్ని తీసుకుని రమ్మని దేవతలకి ఆదేశించాడు. ఒక హెచ్చరిక చేశాడు. మీరు మీ కోరిక నెరవేరే వరకు రాక్షసులతో సంధి చేసుకోండి, ఎట్టి పరిస్థితిలో తగవులు పడద్దు. ఎందుకని ఐకమత్యమే బలము అనే సూక్తి కోసం. దేవతలు కూడా అదే మాటను విన్నారు. రాక్షసులతో మంచి మాటలు మాట్లాడి అమృతాన్ని పొందుదామని ఉభయులు కలిసి సమిష్టిగా మందర పర్వతాన్ని తేవటానికి వెళ్ళి కొంత దూరం మోసుకొని వచ్చి మొయ్యలేక నేల మీద పడిపోయి పడేశారు. ఆ సమయంలో కొంతమంది రాక్షసులు ఆ కొండ కింద పడి మరణించారు. తర్వాత గరుత్మంతుని ప్రార్థిస్తే స్వామి ఆదేశంతో గరుత్మంతుడు ఆ పర్వతాన్ని తన పైన ఉంచుకుని మెల్లగా తీసుకుని వచ్చి క్షీరసాగరంలో దిగవిడిచాడు.
దిగవిడిస్తే అంత పెద్ద కొండకి సరిపోయిన తాడు ఎక్కడా అని ఆలోచించారు. వెంటనే వాసుకిని పిలిచి నువ్వు తాడుగా ఉండమన్నారు. వాసుకి అందుకు ఒప్పుకున్నాడు. సరే, ఒకవైపు దేవతలు ఒకవైపు రాక్షసులు పట్టుకుని చిలుకుతున్నారు. ముందు రాక్షసులు తోకని పట్టుకున్నారు. వాళ్ళకి చిన్నతనం అనిపించి, మీరు తల పట్టుకోవటం, మేము తోక పట్టుకోవటమా, తోక నీచమైనది, మేము పట్టుకోమన్నారు. దేవతలు స్వామి మాటని స్మరించి తలనే పట్టుకోమన్నాడు. ఎప్పుడైతే వీళ్ళు చాలా ఉధృతంగా చిలుకుతున్నారో ఆ తలలలో నుంచి విషం వచ్చి మరికొంతమంది రాక్షసులు చనిపోయారు. తరువాత ఆ పాల సముద్రం పాల సముద్రంలో ఈ మందర పర్వతం మునిగిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మ రూపాన్ని ధరించి తన వీపు మీద ఆ మందర పర్వతాన్ని మోశాడు. చూడండి స్వామి ఎంత తెలివిగలవాడో. ఇంకొక రూపం ఇంకొక రూపాన్ని ధరించకుండా కూర్మ రూపం. తాబేలుకు డిప్ప సమాంతరంగా ఉండదు, కొంచెం హెచ్చుగా ఉంటుంది. దాని మీద కొండ దానంతట అదే తిరుగుతూ ఉంటుంది. అలా తిరిగేటప్పుడు ఉన్న విశేషం ఏమిటి అంటే, తరిగా అండ్రలోనొకడట. ఆ చిలికే వాళ్ళల్లో విష్ణువే, మందర పర్వతంలో విష్ణువే, వాసుకిలో విష్ణువే, అంతా విష్ణువుగానే ఉన్నాడు. అలా ఉండి క్షీరసాగరాన్ని చిలికించి మరి ధన్వంతరిని పుట్టించాడు, అమృతాన్ని పుట్టించాడు, చివరికి లక్ష్మీదేవిని కూడా పుట్టించాడు. అందుకనే కూర్మ రూపమున ఆనందముగా ఎలా మోసాట, అబ్బో బరువు మొయ్యలేకపోతున్నాను, వీళ్ళ కోసం నేను మొయ్యాల్సి వచ్చింది అనుకోవటంలా చాలా ఆనందంగా పర్వతాన్ని మోశాడు. మోసినప్పుడు ఆయన కోరిక కూడా నెరవేరింది. ఏమిటి ఆ కోరిక? లక్ష్మీదేవి ఆవిర్భవించింది. అందుకనే మాధవ అంటున్నాడు కవి. ఆ మా అన్న పదానికి లక్ష్మీదేవి అని అర్థం కనుక ఆ లక్ష్మిని మళ్ళీ పరిణయం చేసుకున్నాడు స్వామి. ఇలా లక్ష్మీదేవి పుట్టుక ఇందులో వర్ణింపబడినది, అమృతం పుట్టుక వర్ణింపబడినది. మరి ధన్వంతరి ఈ పాల సముద్రం నుండే క్షీరసాగర మథనంలో ఆవిర్భవించాడు కనుక ఇన్ని మహా అంశాలు ఉన్నటువంటి ఒక మహా అంశాలని ఒక చిన్న కందపద్యంలో అందించినటువంటి కవిగారికి కైమోట్పులు సమర్పిద్దాం.